డౌటే లేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇక పోయింది. మీరు ఒకసారి ఆలోచన చేయాలి, మీరు మార్పు రావాలి. ఎంతమంది ఎంతో మందికి అవకాశం ఇచ్చారు. ఒక కుటుంబాన్ని ఎంతో మంది ఒక కుటుంబాన్ని చాలా సంవత్సరాలు ఆదరించారు, ఎంతో మందికి అవకాశం ఇచ్చారు. ఏం జరుగుతూ ఉందో చూస్తూ ఉన్నారు. ఐదేళ్ల నుంచి మీకు వచ్చే ఒకటి రెండు సంక్షేమ పథకాలు తప్పితే ఏమన్నా డెవలప్ అయిందా? కనీసం ఒక అర కిలోమీటర్ రోడ్డు ఎక్కడైనా వేసారా? మీరు ఆలోచన చేయండి అమ్మా. మీరందరూ మీరందరూ కూడా కొంత కొంత చదువుకున్న ఉన్నారు, కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా అందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. జరిగిన డెవలప్మెంట్ తప్పితే తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అవ్వచ్చు, రోడ్లు అవ్వచ్చు, ఏది కూడా ఒక్క ఒక్క ఇంచు కూడా ముందుకు వెళ్ళలేదు. ఇక్కడే కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ఒక కిలోమీటర్ రోడ్డు వేసిన పాపాన పోలేదు. ఎక్కడ ఫోటోలు కూడా లేవు రోడ్డు వేసినట్టు. అదొకటి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది మీరు. అదే మన ప్రత్యర్థి రాజగోపాల్ రెడ్డి గారికి నన్ను ఒకసారి కంపేర్ చేసి చూడండి. మీరు రాజగోపాల్ రెడ్డి గారు కరెక్టా, మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కాకర్ల సురేష్ కరెక్టా అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎవరు ఎవరు పరిగెత్తి చేయగలరు, ఎవరు పరిగెత్తి మీకోసం ఉండగలరు, మీకు అండగా ఎవరుంటారు, మీకు ఇరవై నాలుగు గంటలు అవైలబుల్ ఎవరుంటారు, మీకు ఇంజమూరు ఆఫీసులో ఉంటాను, వరికుంటపాడులో ఉంటాను, ఎక్కడ నేను నేను అనుకోవటం లేదు దాన్ని. అందరిలాగే నేను కూడా ఉద్యోగం చేయడానికి వచ్చాను. మీకు నాకు మధ్యలో ఎవరు ఉండరు, ఏ బ్యూరోక్రసీ ఏ వ్యవస్థ ఉండదు. డైరెక్ట్గా నన్ను కలవచ్చు, మీ సమస్యలు చెప్పుకోవచ్చు. ఆడబిడ్డలకి సపరేట్గా మన ఆఫీసులో ఆడబిడ్డలకి సపోర్ట్ చేసేదానికి ఉమెన్ కోఆర్డినేటర్స్ ఉంటారు, లేడీ కోఆర్డినేటర్స్ ఉంటారు. వాళ్ళతో డైరెక్ట్గా మీ సమస్యలు చెప్పుకోవచ్చు. పోలీస్ స్టేషన్ గడప కూడా ఎక్కాల్సిన అవసరం లేదు. చాలా వరకు అక్కడికే వచ్చి మీరు సమస్యలు చెప్పుకోవచ్చు. అవసరమైనప్పుడే స్టేషన్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది. చాలా మంది ఆడబిడ్డలు నాకు చెప్పడం జరిగింది, మీకు twenty four by seven available ఉంటాను, ఐదేళ్ళు ఇక్కడే ఉండి మీకు దగ్గర. అలాగే నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా మే పదమూడున జరగబోయే ఎలక్షన్స్ లో అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాను. Thank you so much అమ్మా.
Plywood Center, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood Center, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.